Classical dance Kuchipudi నాట్యాన్ని అభ్యాసన మొదలు పెట్టడానికి ఎంత వయసు ఉండాలి అంటే, ఎప్పుడైతే పిల్లలకు వయసు కొద్దిగా 4 ఏళ్ళు దాటిందో అప్పటి నుంచి కాల్స్ మొదలెడుతున్నారు పేరెంట్స్, మా అమ్మాయికి డ్యాన్స్ నేర్పించాలి అని. అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, కూచిపూడి నాట్యం లేదా క్లాసికల్ డ్యాన్స్ అనేది కేవలం శరీరానికి సంబంధించినది కాదు, అది మనసుకు సంబంధించినది, అలాగే మెదడుకు సంబంధించినది మరియు మన శరీరంకు సంబంధించినది. కాబట్టి పాప గురువుగారు చెప్పినటువంటి విషయాన్ని అర్థం చేసుకుని చెప్పినటువంటి విషయాన్ని తిరిగి రెస్పాండ్ అవ్వగలగాలి. కొన్ని శ్లోకాలు చెప్తారు, అవి తిరిగి చెప్పగలగాలి. అలాగే కాళ్ళు పక్కకు తిప్పి అరమండి లేదా హాఫ్ సిట్టింగ్ పొజిషన్లో కుంగమని చెప్తారు, దానికి తన మజిల్ స్ట్రెంగ్త్ సరిపోవాలి. రోజుకు ఒక అడుగు చొప్పునో లేక 2 రోజులకు ఒక అడుగు చొప్పునో నేర్పిస్తారు. అది గుర్తుపెట్టుకున్న తర్వాత ఇంట్లో ప్రాక్టీస్ చేయగలిగేటువంటి నిబద్ధత అలవాటు అవ్వాలి. ఇటువంటి చాలా విషయాలు ఉంటాయి. కాబట్టి కనీసం 6-7 ఏళ్ళు దాటిన తర్వాత పిల్లలకు డ్యాన్స్ మొదలుపెట్టడం మంచిది అని అంటారు. కాబట్టి ఇలా ప్రయత్నం చేద్దాం. ఒకవేళ 3-4 సంవత్సరాలకి మొదలు పెట్టాలని మీకు ఆలోచన ఉంటే, అవకాశం ఉన్నట్లయితే కనుక కొన్ని శ్లోకాలు వారికి అలవాటు చేయడానికి ప్రయత్నం చేయండి. నాట్యం మీకు ఇష్టం కనుక నాట్య సంబంధిత శ్లోకాలనే చెప్పడానికి ప్రయత్నం చేయండి. Hope you can understand. నమస్తే.